గణనాథుడు మిమ్మల్ని అన్ని వేళలా దీవించాలి. మీరు ఏ పని మొదలుపెట్టినా ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తయ్యేటట్లు చూడాలని ఆ మహాగణపతిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అండ్ ఈ వీడియోలో ఈ మా ఇంటి బుజ్జి గణపతిని ఎలా తయారు చేసాము అనేది చాలా ఈజీ ప్రాసెస్లో చూపించడం జరిగింది. వీడియో చివరి వరకు చూసి కామెంట్ చేయండి. And thank you all. Sanatana Pramukyatha ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో మనం చిన్న గణేషుని తయారు చేస్తున్నాము. సో ఇక్కడ నేను యూస్ చేసే మెటీరియల్ కానీ మట్టి కానీ ఎక్కడ తీసుకున్నాను అండ్ ఆ టూల్స్ ఎక్కడ తీసుకున్నాను అనేది నేను ఈ వీడియోలో వివరిస్తాను. అండ్ ఎలా చేస్తున్నానంటే ఫస్ట్ ఇట్లాగా ఉండలు ఉండలుగా తీసుకోవాలండి. ఫస్ట్ మనం కింద పెట్టే బేస్ బేస్ ఒక సాఫ్ట్గా తీసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాము. తర్వాత ఇంకొక పెద్ద రౌండ్, ఆ తర్వాత చిన్న చిన్న రౌండ్స్ రెండు తీసుకొని అవి అటు ఇటుగా లెగ్స్ పెట్టుకోవాలి. ఒకటి రైట్ లెఫ్ట్ రెండు పెట్టుకున్న తర్వాత దాని మీద ఫస్ట్ ఒక రౌండ్ పెట్టాం కదా, ఆ బాల్ మీద ఇంకొక చిన్న బాల్ అంటే పొట్ట అనమాట. పొట్ట పైన ఇంకొంచెం మన తొండం ఉంటుంది కదా, అక్కడ కొంచెము, ఇక ఫైనల్దేమో ఫైనల్ దానికి చిన్న చిన్న పక్కన ఉన్న వాటిని చెవులుగా పెట్టేసి అట్లా చేయాలి. ఇంకా లాస్ట్ వాటి అన్నిటి తొండం పెట్టుకోవాలి. అండ్ ఫైనల్గా హ్యాండ్స్ పెట్టుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక ఇట్లాగా ఫస్ట్ ఆకారం వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ టూల్స్ చూసారు కదా, ఇప్పుడు నేను చూపించే ఆ బాల్ టూలు బేస్ అంతా కూడా సాఫ్ట్గా రావడానికి అనమాట. మనం హ్యాండ్తో కూడా వాటర్ ఇట్లా అప్లై చేసుకుంటానొచ్చు. సో దాంతో అంటే ఈజీగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. తర్వాత ఈ టూల్స్ ఉన్నాయి కదా, ఇవి ఎక్కడెక్కడ నొక్కులు అంటే కొంచెం వంపు తిరగడానికి అలాగా హ్యాండ్కి అది నెయిల్స్ అలా టిక్ చేస్తుంటాం కదా, సో అలాంటి వాటికి ఈ టూల్స్ యూస్ చేస్తాం. ఈ టూల్స్ కానీ ఇవన్నీ అన్నీ కూడా అమెజాన్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే నాకు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే మీ కామెంట్లోనే లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్గా పైన కిరీటం పెట్టేసుకున్నాము. సో కిరీటం పెట్టుకున్న తర్వాత పైన డిజైన్కి అది ఆ టూల్స్ అన్నీ యూస్ చేస్తున్నాను. ఒకసారి చూడండి టూల్స్ ఎలా యూస్ చేస్తున్నాం ఏంటి అనేది. సో ఫస్ట్ ఐస్ పెట్టుకున్నాను. ఐస్కి ఫస్ట్ మనం రైస్ ఉంటుంది కదండి, బియ్యం గింజలు పెట్టుకున్నాము, ముక్కు తొండము కూడా బియ్యం గింజలు పెట్టుకున్నాం. కానీ అవి బట్ బ్రైట్గా లేవని చెప్పి తర్వాత నేను లాస్ట్లో మినప గింజలు ఉంటాయి కదా, సో వాటిని యూస్ చేశాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా ఇప్పుడు సాఫ్ట్గా చేసేస్తున్నాను అనమాట. అంటే అక్కడక్కడ మనం ఎక్కడైతే అన్నీ యాడ్ చేస్తామో అక్కడ యాడ్ చేసినట్టు కనపడుతుంది కదా, సో యాడ్ చేసినంత పోవడానికి అలా సాఫ్ట్గా ఆ సాఫ్ట్ బాల్ ఉంది కదా, ఆ టూల్తో అంతా నున్నగా రుద్దేస్తే అంతా అటాచ్ అయిపోతుంది అనమాట. ఎక్కడ గ్యాప్స్ లేకుండా అలాగా అటాచ్ చేసేస్తా ఉన్నాను. సో ఇప్పుడు మీకు ఎలా అనిపించింది? సో సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చండి మన వీడియో చూసి. అండ్ మీ కిడ్స్ ఎలా చేయాలి ఏంటి అని కూడా వాళ్ళకి సింపుల్గా ఎలా అయితే ఒక బాల్స్ అంటే ఒక ఫార్మేట్లో ఫస్ట్ ఫైవ్ బాల్స్, ఒకటి మన పొట్ట పొట్ట మీద ఇంకొంచెం, ఆ తర్వాత ఫైనల్ది హెడ్, హెడ్కి రెండు చెవులు, తర్వాత లెగ్స్కి రెండు చిన్న చిన్న బాల్స్ అండ్ కింద హ్యాండ్స్కి రెండు బాల్స్. సో ఇలా చేస్తే ముందు మనకి దాని షేప్ వస్తుంది, తర్వాత దాన్ని మనం ఎలా కావాలంటే అలా నీట్గా నిదానంగా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ అంతా సాఫ్ట్గా చేసుకుంటూ తీసుకొని రావచ్చు. సో మేము చేసిన ఈ చిన్న వినాయకుడు మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కరెక్ట్గా వినాయకుడి బొమ్మ అనేది కరెక్ట్ ఫార్మేట్లోనే ఆకారంలో వచ్చిందా, మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. సో ఈ వీడియో ఎంతవరకు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మన ఛానల్లో మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి. అన్నీ మన శ్లోకాలు ఎలా చదవాలి అండ్ షార్ట్ కట్లో వాటి అర్థాలు ఏంటి అలా అన్నీ కూడా మనం షార్ట్స్ రూపంలో డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాము. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ లైన్స్ అనేవి మనం టూత్ పిన్స్ ఉంటాయి కదా, అదే ఆ పిన్స్తో అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఇయర్ బడ్స్ వాటి డిజైన్ వేటైనా చేసుకోవచ్చు. బట్ నా దగ్గర టూల్స్ ఉంటే నేను వాటిని యూటిలైజ్ చేసి యూస్ చేసుకున్నాను. కంపల్సరీ అవి ఉండాలని కాదు. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అవి కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా నాకు కావాలంటే మీరు కామెంట్ చేయండి, కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. సో అట్లాగా చాలా టూల్స్ ఉంటాయండి. ఇంకా టూల్స్ని ప్రాపర్గా యూస్ చేయొచ్చు, బట్ నాకు టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. పండగ రోజు మార్నింగ్ చేసాము. అండ్ ఇక్కడ యూస్ చేసిన మట్టి మేము ఎక్కడ బయట తెచ్చింది కాదు, మేము అమెజాన్లో తీసుకున్నాం. అమెజాన్లో తీసుకున్న మట్టి చాలా బాగుంది అండ్ సాఫ్ట్గా ఉంది. అసలు మనం బొమ్మ తయారు చేసినా కూడా ఎలా మౌల్డ్ అవ్వాలంటే అలా అవుతుంది. బయటదైతే ఇప్పుడు అంత నీట్గా రాదు. ఓకే, సో మనం బయట తీసుకున్నంటే ఎక్కడైనా పొలాలకు వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు పుట్ట మట్టి అని. సో అలాంటి దాంతో కూడా చేయొచ్చండి. బట్ అది చాలా పెద్ద ప్రాసెస్. తెచ్చుకొని ఒక టెన్ డేస్ ముందే జల్లెడ బట్టి దాన్ని సాఫ్ట్గా ఫైన్ పౌడర్లా చేసేసి అండ్ వాటర్ కలిపి పెట్టుకొని తయారు చేసుకోవాలి. సో ఇలా మీరు అమెజాన్లో సపరేట్గా ఇలా వినాయకుడిని తయారు చేయడానికి మట్టి కూడా అమ్ముతారు. అది తీసుకున్నారంటే అది మీరు ఎప్పుడైనా ఎన్ని ఇయర్స్ అయినా ఉంచుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ చిన్నపిల్లలకి క్లేగా యూజ్ అవుతుంది. అంటే వాళ్ళు ఇట్లా చిన్న చిన్న ఏమైనా బొమ్మలు తయారు చేసుకోవడానికి కూడా ఇదైతే ఫైన్ పౌడర్గా ఉంటుంది. చిన్నపిల్లలు చేయడానికి కూడా ఈజీ ఫార్మేట్ ఉంటుంది. వాళ్ళకి అట్లా మధ్య మధ్యలో రాళ్ళు తగులుతా అలా ఉందనుకో చేయలేరు కదా. సో ఇలా ఉంది. సో దీన్ని ఇప్పుడు ఫైనల్ అపీరెన్స్ కోసం కొంచెం నేను డెకరేషన్ చేస్తున్నాను, ఎలా చేయాలి ఏంటి అనేది. సో ఇక్కడ మేము ధన్యం అయితే వేయలేదు అండ్ అలానే ఎలుకను కూడా నేను ప్రిపేర్ చేయలేదండి. సో దాన్ని తర్వాత దాని వీడియో రికార్డ్ అవ్వలేదు. సో చూసారు కదా ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మీరు ఎలా చేసుకున్నారు మీ వినాయక చవితిని కూడా తెలియచేయండి. చూసారు కదా వీడియో, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఓం శ్రీమాత్రే నమః. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.